ఉత్సాహం కనపడుస్తా ఉంది అభిమానం కనపడుస్తా ఉంది అలాంటి మీ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ఇప్పుడే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు రోడ్ షో చేశారు రోడ్ షో అదిరింది బ్రహ్మాండంగా జరిగింది ఎక్కడ పోయినా ఒక విశ్వాసం ఒక నమ్మకం మన ప్రధానమంత్రి గారి పైన ప్రజలకు ఉండడమే దీనికి కారణం ఈరోజు మన రాష్ట్రానికి చరిత్రలో మిగిలిపోయే రోజు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశాం ప్రారంభోత్సవాలు చేశాం ఇలాంటి శుభదినం నా జీవితంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగిందని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా గ్రీన్ ఎనర్జీ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ పార్కు పొడి మడకద ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు విశాఖపట్నం చిరకాల వాంఛ రైల్వే జోన్ ఐదేళ్లు భూమి ఇవ్వకుండా కేంద్రం ఇవ్వాలన్నా ఇవ్వకపోతే యాభై రెండు ఎకరాలు భూమిచ్చి ప్రధానమంత్రి గారు ఆశీస్ ఆశీసులతో విశాఖపట్నం రైల్వే జోనుకు పనులు ప్రారంభమైనాయి రంగం ఈ రోజు మీరు చూస్తే బల్క్ డ్రగ్ పార్క్ కోసం నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం క్రిస్ సిటీ ఇండస్ట్రియల్ ఏరియా కృష్ణపట్నం రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నాం ఏడు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఆరు వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభం చేస్తున్నాం ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రాజెక్టులు ఈ రోజు ప్రారంభమవుతున్నాయి పది జాతీయ రహ రహదారులకు శంకుస్థాపన మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్లు దగ్గర దగ్గర ఐదు వేల నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు కోట్లు ఏడు జాతీయ రహదారులకు ప్రారంభోత్సవం రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మూడు వేల నలభై నాలుగు రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు మూడు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా ఎన్నికలైన తర్వాత ఇక్కడికి వచ్చారు వచ్చిన వెంటనే మీరు చూస్తే రెండు వేల ఎనిమిది వందల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ప్రారంభోత్సవాలు ఫౌండేషన్ వేశారంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం వినపడేట్టుగా గట్టిగా చప్పట్లు కొట్టి నరేంద్ర మోడీ గారిని అభినందించాలి ఇది మన వారికి తెలియజేసి ధన్యవాదాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఇలాంటి అనేక కార్యక్రమాలు అనునిత్యం చేపట్టి అభివృద్ధి పనులన్నీ చేస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ప్రజలకు దగ్గరైన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు ఇంకొక పక్క మనం చూస్తే ఒకటి రెండు కార్యక్రమాలు కాదు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు మోదీ గారి యొక్క అభిమానం కొంతమంది మాట్లాడుతున్నారు ఉత్తరాంధ్రకే పరిమితం అని కాదు దేశం మొత్తం ప్రపంచం మొత్తం మెచ్చే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారిని మీకు ఇంజాయిట్ చేస్తున్నా మొన్న ఎన్నికల్లో చూశారు ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు నేను కలిశాం రాష్ట్ర చరిత్రలో నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం ఓట్లేశారు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం ఇరవై ఐదుకు ఇరవై ఒక్క పార్లమెంటు గెలిచాం ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్నని మన అయిన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు అది నరేంద్ర మోడీకుండే చారిష్మా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రేపు ఢిల్లీ వస్తా ఉంది రాసి పెట్టుకోండి గెలవబోయేది ఎన్డిఏ దానికి కారణం గాడ్ దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు దీస్ వేర్ ఐఎమ్ అపీలింగ్ సార్ they are all with you you are fighting for the nation for the poor people all people are with you show your hands we are with narendra modi <laughs> Ye, సంక్షేమం అభివృద్ధి సంస్కరణలు సుపరిపాలన ఇవన్నిటితో నరేంద్ర మోడీ గారు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు పిఎం కిసాన్ నిధి కింద ఏడాదికి ఆరు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నారు కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఐదు కేజీలు బియ్యం ఉచితంగా ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్టప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా గతి శక్తి భారతమాల వంటి ఉద్యమ కార్యక్రమాలతో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కరోనా సమయంలో సహాయం చేయడమే కాకుండా ఇప్పటికే మీరు చూస్తే కోట్లాది మంది ఇళ్ళు లేని పేదలకు ఇళ్ళు కట్టించారు ఇంకో పక్క మొన్ననే జనవరి మొదటి తారీఖున ప్రత్యేకంగా క్యాబినెట్ మించి నేను రైతులతో ఉంటానని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా దీంట్లో నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా పీఎం ఫసల్ బీమా కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో ఎరువుల సబ్సిడీ కొనసాగిస్తూ ఆ రోజు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం చేశారు ఇదే కాకుండా ఈరోజు మనం చూస్తే పేదల కోసం గార్ కుసుం వంటి కార్యక్రమాలు తీసుకుని ఎక్కడికక్కడ మన ఇంటిపైనే కరెంటు ఉత్పత్తి చేయడం మన పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకుని భవిష్యత్తులో కరెంటు ఛార్జీల భారం లేకుండా పేదలకు అండగా నిలిచారు ఇవన్నీ కూడా ఏడు నెలల్లో చేయగలిగారు వారి విధానం సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఇదే నినాదంతో ముందుకు పోతున్నారు అందుకే మీరు చూశారు రెండు వేల పద్నాలుగులో పదకొండో స్థానం భారతదేశం ఇప్పుడు ఐదో స్థానం రెండు వేల ఇరవై తొమ్మిదికి మూడో స్థానానికి వస్తుంది రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలోనో రెండో స్థానంలో ఉంటుంది ఇది ఏదో సాధ్యం కాదు ఒక్క నరేంద్ర మోడీ గారికి సాధ్యం మన రాష్ట్రానికి వచ్చి విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగలేదని చెప్పి మొదటిసారి న్యాయం చేయమని చెప్పిన వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు విభజన జరిగిన తర్వాత పోలవరం ప్రాజెక్టు కోసం ఇది పూర్తి కావాలంటే ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని ఏడు మండలాలు ఇచ్చిన తర్వాత పార్లమెంటు సమావేశాలు పెట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరో చట్టంలో ఉండే అన్ని పనులు ఐఐటి ఐఐఎం నీట్ ఎయిమ్స్ ట్రైబల్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ పన్నెండు యూనివర్సిటీలు ప్రారంభించడమే కాకుండా పని పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చాలా ఇబ్బందులు పడ్డాం అనేక సమస్యలు వచ్చాయి రాష్ట్రం వెంటిలేటర్ పైన పోయే పరిస్థితి వచ్చింది కానీ కేంద్రం మనకు అండగా నిలిచింది ఒక్కొక్క సమస్య పరిష్కారం చేసుకుంటూ ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముందుకు పోతున్నాం పింఛన్లు ఇచ్చాం అన్న క్యాంటీన్లు పెట్టాం దీపం రెండు కింద ఆడబిడ్డలకి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం మెగా డిఎస్సీకి తొందరలోనే ఇంట్రోలు పిలిచే పరిస్థితికి వచ్చాం ఇవి చేయడమే కాకుండా ఇంకో పక్కన మీరు చూస్తే సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో ఆ సూపర్ సిక్స్ అన్ని కూడా పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటామని మరొక్కసారి విశాఖపట్నంలో మీ అందరికీ హామీ ఇస్తున్న కష్టాలున్నాయి సమస్యలు ఉన్నాయి అధికమిస్తాం ముందుకెళ్తాం ఒక పక్క అభివృద్ధి ఇంకో పక్క సంక్షేమం రెండు కూడా సుపరిపాలనతో ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాష్ట్రంలో పెట్టుబడులు ఊపందుకున్నాయి అటు కేంద్రంతో సమన్వయంతో మన బ్రాండ్ కూడా పెంచుకుంటూ మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం దేశానికి ముంబై ఏ విధంగా ఆర్థిక రాజధానిగా ఉందో మన రాష్ట్రానికి విశాఖపట్నం ఆర్థిక రాజధానిని మరొక్కసారి ఈ సభలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఒక ఫార్మా పరిశ్రమలు ఒక టూరిజం ఏ విధంగా ప్రమోట్ చేశారంటే నరేంద్ర మోడీ గారు అరకు కాఫీని అనునిత్యం ప్రమోట్ చేశారు ఈరోజు అరకు కాఫీ అరకులో బండే కాఫీ ప్రపంచం మొత్తం పాపులర్ అయిందంటే మోస్ట్ ఫేమస్ బ్రాండ్గా తయారైందంటే అది ఈరోజు మన ప్రధానమంత్రి గారు చూపించే చొరవ ఇక్కడ నేను ఒకే విషయం మీకు చెప్తున్నాను సార్ యువర్ ఫేవరబుల్ డేషన్స్ ఆల్వేస్ యువర్ ఫర్ డెవలప్మెంట్ i am always getting some inspiration from you and i am learning so many lessons from you i am very happy till yesterday our amaravati was in doldrums now sir you have to come sometime to witness where you have laid the foundation finally we are going to complete with your blessings then you have to inaugurate amaravati one of the best city as you dream सर आवेज यू आर प्रमोटिंग लिंकिंग ऑफ रिवर्स इरीगेशन यू हर डन इट यू हर शोन दि वे सेम यू सर इन पोलव यू हॅ क्लिअर्ड एव्हरीथिंग वी विल कंप्लीट इट अंडर युवर्डरशिप इंट्रा लिंकिंग ऑफ रिवर्स वी विल स्टार्ट इमिडियेटली अँड यू ब्लस विल कंप्लीट दॅट इज अवर कमिटमेंट सर Sir, third one, sir, I am very happy under your leadership, BPCL, one of the most important refinery has come in Ramayan Patnam, one of the most backward areas, sir. It is nearly 70,000 crores. I am thanking on behalf of Andhra Pradesh people, give big applause for our Prime Minister. ంగ్స్యర్ టు ఇయర్ హౌ నరేంద్ర మోడీ మోడీజీ ఇజ్ ఫంక్షనింగ్ ఇన్ దిస్ కంట్రీ రీసెంట్లీ ఐ వెంటు హిమ్ మితల్ ఆర్ సిఆర్ మితల్ ఈజ్ విల్లింగ్ టూ స్పెండ్ సమ్ మనీ టూ సెట్ అప్ స్టీల్ ప్లాంట్ దేర్ ఆర్ సమ్ ప్రాబ్లమ్స్ వెన్ ఐ వెంటూ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఐ ఎక్స్ప్లెయిన్ Sir, they want pipeline. They wanted to get iron ore through slurry. This is what they are requesting. That is what I told them. Immediately he made it a point: if we wanted to carry iron ore, there will be a lot of pollution with the slurry. You convert and send it pipeline. That is the best way for environment and also cost of transport. ఐ ఎంటైర్లీ అగ్రీ విత్ యూ దట్ ఈ వాట్ ఈ టోల్డ్ సార్ హౌ మెనీ ప్రైమ్ మినిస్టర్స్ కెన్ అండర్స్టాండ్ దిస్ లాంగ్వేజ్ సార్ దట్ ఇస్ వేర్ ఐ ఎమ్ అప్రిషియేటింగ్ యూ అనదర్ థింగ్ వెన్ గూగుల్ యాడ్ మేడ్ ఎ ప్రపోజల్ టు కమ్ టు విశాఖపట్నం ఐ మెట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ దే ఆస్కర్ మ్యూ వన్ థింగ్ ఈ వీ ఆర్ విల్లింగ్ టు కమ్ టు ఇండియా దర్ ఇస్ అ ట్యాక్సేషన్ If your government will enhance tax in future, how we are going to face it? I raised that question to Honorable Prime Minister. He answered me, if you do that type of nation changing policy, nobody will come to India. I am with you. You go ahead. No question of changing taxation policy. <laughs> sir, how many Prime Ministers will do like this, sir? ఇఫ్ ఎవ్రీబడీ ఆర్ డన్ లైక్ దిస్ దెన్ సో మచ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ షుడ్ హ్యావ్ కమ్ ఫర్ ఇండియా సార్ దట్ ఈస్ వేర్ సార్ ఐ హవ్ లర్న్ సో మెనీ థింగ్స్ యువర్ స్కూల్ మై స్కూల్ ఇస్ సేమ్ స్కూల్ సార్ దట్ ఈస్ దట్ ఇస్ వేర్ వీఆర్ థింకింగ్ సేమ్ వే ఐ రియలీ అప్రిషియేట్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ దిస్ ఈజ్ మై పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ దీనికంటే ఏం కావాలి విశాఖపట్నం వాళ్ళకని అడుగుతున్నా ఒక ప్రోగ్రెస్ ప్రధానమంత్రి రేపు జరిగే పని నిన్నే చేస్తుంటే బాగుంటుందని ఆలోచించే ప్రధానమంత్రి ఈ దేశానికి ఉండడం మనందరి అదృష్టం అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నా అందుకే నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మా ఎన్డీఏ కూటమి విధానం కొప్పర్తి ఓర్వాకల్ కేంద్ర సహకారంతో ఇండస్ట్రియల్ నోట్స్ వచ్చాయి రామాయంపట్నం బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది పెట్టుబడులు వస్తాయి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి కళ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నాకు కూడా ఒక ఆలోచన దేశాన్ని ప్రపంచం మొత్తం నిలబెట్టితే ప్రధానమంత్రి గారు ఒకే ఒక విషయం ఆలోచిస్తున్నారు టూ జీరో ఫోర్ సెవెన్ ఇండియా షుడ్ బి నెంబర్ వన్ ఆర్ టూ and at the same time, indian world, all over the world will be number one. sir, we are very fortunate. i am not praising you. this is final. i am telling you. economic reforms has come in 19. i am not praising you. every citizen of this country has to understand. brand of india is very strong. wherever you go. Narendra Modi ji is uh, standing very tall compared to all global leaders He is no more Indian leader He is the global leader Under his leadership he promoted India Sir I have seen so many politics టుడే వై ఐమ్ సేయింగ్ ఆల్ దీస్ థింగ్స్ విత్ కన్విక్షన్ ఆన్ టాకింగ్ అండర్ యువర్ లీడర్షిప్ ఇండియా విల్ ప్రాస్పర్ దట్స్ వేర్ వీ ఆర్ ఆల్ ప్రౌడ్ ఆఫ్ యూసర్ ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపమ్ ఇవన్నీ కూడా మీరు చూసిన తర్వాత నేను ఒకటే మీ అందరికీ కోరుతున్నా ఇవన్నీ నెరవేరాయంటే మంచి చేసే ప్రభుత్వాన్ని కొనసాగించాలి మధ్యలో వచ్చే విధ్వంస పాలకులతో లక్ష్యాలు చేరుకోలేము ప్రజలు కంటిన్యూగా సపోర్ట్ చేసి ఎలాంటి సుపరిపాలన ఇవ్వగలుగుతామో నిరూపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మూడోసారి గెలిచారు నా ఉద్దేశం ప్రజల్లో ఒక చైతన్యం రావాలి నేను ఇప్పుడు వస్తా ఉంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇస్ రెఫరింగ్ టు మీ యూ హ్యావ్ ఇంట్రడ్యూస్డ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గో టు యూనివర్సిటీస్ ఎడ్యుకేట్ అవర్ స్టూడెంట్స్ కంటిన్యూస్లీ యూ టేక్ ఇట్ యాజ్ ఎ క్యాంపెయిన్ మోడ్ దెన్ ఓన్లీ యు విల్ సక్సీడ్ ఆంధ్రప్రదేశ్ విల్ బికమ్ టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దట్ ఈస్ వాట్ ఈస్ టెల్లింగ్ టు మీ దట్ ఈస్ హౌ ఆయన పనిచేస్తూ వచ్చాడు ఈరోజు అందుకనే మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం ఎన్డీఏ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉంటుంది ఇక్కడ కూటమి ప్రభుత్వం బలంగా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం బలంగా ఉంటుంది డబల్ ఇంజన్ సర్కార్ డబల్ డిజిట్ గ్రోత్ అంటే కేంద్రం రాష్ట్రం ఇద్దరం కలిసి పని చేస్తే రెండు ప్రభుత్వాలు ఒకటిగా ఉంటే రెండంకెల అభివృద్ధి సాధ్యం అప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యం పేదరిక నిర్మూలన ఈ దేశ అభివృద్ధి నరేంద్ర మోడీ గారు దేశం అంతా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మా కూటమి తర్వాత మీ అందరికామీ ఇస్తున్నా జీరో పవర్టీ ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందులో భాగంగానే ఇది మొదటి అడుగు మంచి అడుగు ఇక్కడి నుంచి అన్ని జయాలే తప్ప అపజయం అంటూ ఉండదని మీ అందరికామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మే ఐ నౌ రిక్వెస్ట్ ఆర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ టు ప్రెస్ ది బటన్ అండ్ అన్వీల్ ద ప్లగ్ టు మార్క్ ద లేయింగ్ ఆఫ్ ఫౌండేషన్ స్టోన్ ఆఫ్ వేరియస్ ప్రాజెక్ట్స్ అండ్ డెడికేషన్ టు ద నేషన్ గౌరవ్ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిచే రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం